Hello friends, welcome to Joyana kitchen videos. Please subscribe my channel friends. Friends, idli prepare చేస్తున్నాను. అలానే సాల్ట్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. బిఫోర్ నైట్ వేసుకోవద్దు ఫ్రెండ్స్, మార్నింగ్ లేచిన తర్వాత సాల్ట్ యాడ్ చేసి తిప్పుకోండి. పిండి పులవకుండా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదే సాల్ట్ వేస్తే పుల్లగా అవుతాయి ఫ్రెండ్స్, తినలేము. సో అందుకని మార్నింగ్ లేచిన తర్వాత సాల్ట్ వేసుకొని తిప్పుకోండి ఫ్రెండ్స్. అలానే ఇడ్లీ ఈ ప్లేట్స్కి ఫ్రెండ్స్ ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, ఇడ్లీ అతుక్కోదు. ప్లస్ ఏంటంటే మనం వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా మీరు అప్లై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మార్నింగ్ మా బాబు స్కూల్కి వెళ్ళాలి, అందువల్ల మొత్తం హడావుడి అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ అలానే కర్రీ కూడా చేయాలి ఫ్రెండ్స్ ఉదయాన్నే లంచ్ బాక్స్కి. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా నేను అట్లా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రెండ్స్ కుక్కర్లో అది ఇడ్లీ పాత్రలో మనం ముందుగానే వాటర్ పోసుకొని పొయ్యి మీద గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడు తొందరగా ఇడ్లీ ఉడికిపోతుంది. ఈలోపు ఈ వాటర్ హీట్ అవుతాయి. 5 మినిట్స్లో ఇడ్లీ కూడా కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారా, నేను అలానే చేశాను, ఎందుకంటే మనకి మార్నింగ్ అలా టైం కలిసి వస్తుంది. ఇలా కొన్ని కొన్ని టిప్స్ ఫ్రెండ్స్ యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా, ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పల్లీ చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, 1 బౌల్ పల్లీలు తీసుకోవాలి. అలానే పచ్చిమిర్చి.
బాగుంటుంది ఫ్రెండ్స్, రైస్లో కాంబినేషన్ బాగుంటుంది. అలానే చపాతీలో కూడా తినొచ్చు. చూసారా, బౌల్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. సూపర్గా ఉంది కదా కలర్ కాంబినేషన్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.